ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. బుధవారం తాండూరు పట్టణంలో గల జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆకస్మికంగా సందర్శించారు. హాస్పిటల్లోని రోగులతో స్వయంగా ఎమ్మెల్యే మాట్లాడి ఆసుపత్రిలో గల వసతుల గురించి ఆరా తీశారు. అలాగే ఆసుపత్రిలో గల ఉద్యోగుల హాజరు పట్టికను పరిశీలించారు. డయాలసిస్ వార్డ్, జనరల్ వార్డ్, స్త్రీల medical ward, blood bank, general వార్డులతో పాటు వార్డులను సందర్శించి రోగులతో స్వయంగా మాట్లాడి ఆసుపత్రిలో గల వైద్య సేవల వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ మూర్తితో ఆసుపత్రిలో గల సమస్యలను, ఇంకా మెరుగైన వైద్య సేవలు కల్పించడానికై అవసరమైన వసతులు, ఖాళీగా ఉన్న పోస్టుల గురించి ఎమ్మెల్యే ఆరా తీశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తాండూర్ ప్రభుత్వ హాస్పిటల్ అనేది జిల్లాలోని పెద్ద హాస్పిటల్ అని, తాండూర్ ప్రజలతో పాటు కర్ణాటక, కొడంగల్ ప్రాంతాల నుండి రోగులు వస్తుంటారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వైద్య సేవలు అందించాలని వైద్యులకు సూచించారు. అలాగే ఆసుపత్రి ఆవరణలో చుట్టుప్రక్కల గల డ్రైనేజీ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే మున్సిపల్ కమిషనర్ విక్రమార్కను సింహారెడ్డిని ఆసుపత్రికి పిలిపించి డ్రైనేజీ సమస్యను పరిశీలించాలని సూచించారు. ప్రజలు కూడా అందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే ప్రజా పాలనలో ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందించడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న పరిమల్, స్థానిక కౌన్సిలర్లు, నాయకులు ఉన్నారు.
హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారు మూర్తి గారు, డాక్టర్ రమణ గారు, గౌరవ చైర్పర్సన్ స్వప్న పరిమళ గారు, గౌరవ పెద్దలు సంపత్ గారు, తారాసింగ్ గారు, మురళి గారు, మిగతా జుబేర్లాల గారు, హబీబ్లాల గారు, అందరం కూడా హాస్పిటల్ విజిట్ విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి పేషెంట్స్కి, ఎందుకంటే ఇప్పుడు ఈ డెంగ్యూ కానీ మోషన్స్ కానీ ఈ రెయిన్ సీజన్లో కొత్త వాటర్ రావడం వల్ల రోగాలు కూడా ఎక్కువ ఉంటాయి కనుక ఏ విధంగా ట్రీట్మెంట్ అవుతుందో ఒకసారి చూడాలన్న ఉద్దేశంతో హాస్పిటల్ అంతా కూడా తిరగడం జరిగింది. పేషెంట్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఉన్న దాంట్లో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి పేషెంట్లు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఎందుకంటే ఈరోజు ఈ తాండూరు నియోజకవర్గమే కాక కర్ణాటక బార్డర్ నుంచి కూడా ఈ హాస్పిటల్ పైన ఒక మంచి నమ్మకంతో అక్కడి నుంచి కూడా దూర ప్రాంతం నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఆ నమ్మకాన్ని ఇంకా కూడా ఇంకా స్ట్రెంగ్తెన్ చేసుకోవాలంటే హాస్పిటల్ మనం ఏ విధంగా స్ట్రెంగ్తెన్ చేసుకోవాలా, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ ఇంకా ఏదైనా అవసరం ఉందా అన్నీ కూడా డాక్టర్స్తో చర్చించుకోవడం జరిగింది. కొంతమంది డాక్టర్స్ తక్కువ ఉన్నారు అంటున్నారు. ఖచ్చితంగా సంబంధిత మంత్రి గారితో మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి సౌకర్యాలు, ఇక్కడ ఉన్నటువంటి అన్నింటిని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి డాక్టర్స్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఇక్కడ చేసేటట్లు ఖచ్చితంగా నా ప్ర నేను ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ లోటునంతా కూడా భర్తీ చేస్తాను. దాంట్లో భాగంగా ఇక్కడ చాలా రోజుల నుంచి ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ కలరింగే కానీ డ్రైనేజే కానీ కొద్ది మైనర్ రిపేర్స్ ఇక్కడ ఉన్నాయి. అది ఎంబడే ఈ రెండు మూడు రోజులలోనే అవసరం అనుకుంటే రేపు కలెక్టర్ గారితో మాట్లాడి దీనికి సరిపోయే ఫండ్స్ కూడా ఎంబడే ఏర్పా ఏర్పాటు చేస్తాను. సేమ్ టైం నాకు ఒక పదిహేను రోజుల ముందు తాండూరు టీచర్స్ రమేష్, సుజాత అనే ఇద్దరు, రమేష్ వాళ్ళ మిస్సెస్ సుజాత ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ దాదాపు ఒక డెబ్బై ఐదు ఎనభై లక్షల రూపాయలు హాస్పిటల్లో ఖర్చు పెట్టినాక కూడా నేను హాస్పిటల్కి పోయి ఆ డాక్టర్తో సందర్శిస్తే వాళ్ళు ఆ పేషెంట్ కండిషన్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది, ఇక్కడ ట్రీట్మెంట్ లేదు, ఇంకేదైనా ట్రీట్మెంట్ చేయాలంటే విదేశాల నుంచి ఒక ఇంజక్షన్ ఉంటుంది, దానికి అరవై డెబ్బై లక్షలు ఖర్చు అవుతుందని చెప్పిండ్రు. వాళ్ళకు ఖర్చు పెట్టుకునే స్తోమత లేక ఇంటికి తీసుకుపోవాలని రద్దు వాళ్ళు సిద్ధమైనప్పుడు నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళ హస్బెండ్ రమేష్ గారితో మాట్లాడి నిమ్స్కి ప్రిపేర్ చేశాను. ఈరోజు నిమ్స్ హాస్పిటల్లో ఆడ పోయిన తర్వాత ఒక వారం రోజులలోనే రికవర్ అయ్యి మంచి రికవర్ అయ్యి ఈరోజు ఇంటికి రావడం జరిగింది. దయచేసి తాండూరు ప్రజలు కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకో గుర్తుంచుకోవాల్సింది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మంచి ఫ్యాకల్టీ, మంచి అనుభవం ఉన్నటువంటి డాక్టర్స్ ఉంటారు. మీరు ఒక నమ్మకంతోనే గవర్నమెంట్ హాస్పిటల్ని మీరు ఇష్టంతో మీరు ఒక దేవాలయానికి వెళ్ళి మన గుడిని ఏ విధంగా అయితే పూజిస్తామో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఒక డాక్టర్స్తో ఒక ఫ్రెండ్లీగా ఒక మంచి మూమెంట్తో మీరు ఉండండి. ఖచ్చితంగా ఎల్లవెల్ల ఒక హాస్ ఒక దేవాలయం ఏ విధంగా అయితే ఉంటుందో ఒక హాస్పిటల్ని కూడా ఒక దేవాలయంలాగా అన్ని మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా సమకూరుస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ తాండూరు నియోజకవర్గ ప్రజలకు మరొకసారి అప్పీల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ హాస్పిటల్ కంచి నాణ్యమైనటువంటి డాక్టర్స్ ఉంటారు. గవర్నమెంట్ డాక్టర్స్ గవర్నమెంట్ హాస్పిటల్ని ఎక్కువ ప్రిపేర్ చేయాలని చెప్పి కూడా మీకు అందరికీ అప్పీల్ చేసుకుంటున్నాను. Thank you.
ఈ సిటీ స్కాన్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.